ఉంటే మొన్న శివాజీ గారు కొన్ని మాట్లాడడం జరిగింది ఈ మహిళల గురించి, డ్రెస్సింగ్ గురించి కానివ్వండి. కానీ శివాజీ గారు అన్న వెంటనే కొంతమంది రియాక్ట్ అవ్వడం జరిగింది. అంటే హీరోయిన్స్ అంటే వీళ్ళు రియాక్ట్ అవ్వడం ఏంటి అని చాలా మంది మాట్లాడారు.
హ్మ్.
దాని మీద మీరేం మాట్లాడతారు?
కరెక్ట్‌గానే మాట్లాడాడు శివాజీ అన్న చెప్పాలంటే. ఓపెన్‌గా చెప్పాలంటే శివాజీ అన్న చాలా కరెక్ట్‌గా మాట్లాడాడు. ఆయన ఒక్క మాట ఏదో ముండలు అన్నాడు తప్ప ఇంకా మిగతాది అన్నదాని తప్పేం లేదు.
అంటే సామాన్లు అనడం కూడా తప్పే కదా అని.
మరి మరి సామాన్లు ఫేమస్ చేసింది ఎవరు? ఫేమస్ అయ్యింది కాబట్టే సామాన్లు అని అన్నాడు. లేదంటే ఎందుకంటాడు? అనడు కదా! ఇప్పుడు సామాన్లు అనే పదం ఫేమస్ చేసింది ఎవరు?
జనాలు.
ఇన్‌స్టాలో జనాలు మన ఇయన్నీ ఫేమస్ అవ్వడం వల్ల సామాన్లు అన్నాడు ఆయన. దాంట్లో తప్పేం లేదు నన్నడిగితే. అసలు దాంట్లో తప్పే లేదు నన్నడిగితే. కరెక్ట్‌గా అన్నాడు ఆయన. ఇంకా అనాల్సింది చెప్పాలంటే. ఎందుకంటే ఇంకొక విషయం చెప్పాలి. ఈ రేపులు గీపులు పక్కన పెడితే ఆడపిల్లలు నిజం చెప్పాలంటే మన మన సంస్కృతిని మనం పాటించాలి. గుళ్ళకెళ్ళినప్పుడు నేను కూడా దీని మీద ఒక వీడియో చేశాను ఆల్రెడీ. స్లీవ్‌లెస్‌లు వేసుకోవడాలు ఇవన్నీ మన సాంప్రదాయం కాదు కదా! మనం ఎక్కడి నుంచి వచ్చాము? మనం గుర్తుపెట్టుకోవాలి. అది. దాని తప్పేం లేదు ఆయన అన్నది. నేను అయితే ఆయనకే సపోర్ట్ చేస్తున్నా.
ఇంకొకటి ఏంటంటే మన అనసూయ గారు అన్న మాట, చిన్మయి గారు అన్న మాటలకి, వీళ్ళిద్దరు మాటలకి మన నాగబాబు గారు సపోర్ట్ చేశారు. అంటే అది ఎలా చూసుకోవచ్చు?
సపోర్ట్ చేశారంటే ఇప్పుడు మన శివాజీ గారు మాట్లాడింది కరెక్ట్ కాబట్టి సపోర్ట్ చేశారు.
అంటే శివాజీ గారికి సపోర్ట్ చేయలేదు, అనసూయ వాళ్ళకి సపోర్ట్ చేశారు మన నాగబాబు ఈ రోజే.
అయితే నేను ఈ న్యూస్ నేను చూడలేదు. ఓపెన్‌గా చెప్తున్నాను. నేను ఎందుకంటే ఇలాంటివి నేను చూడడం మానేశాను. అయిపోయింది కదా! ఇంక దాన్ని రోజు స్క్రోల్ చేసి చూడడం ఎందుకని ఆ రోజు చూసాను. ఇంక తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. ఎందుకంటే ఎందుకు దాని గురించి పట్టించుకోవడం.
అంటే ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యి ఉండి ఈయన ఒక డిప్యూటీ సీఎంకి అన్నయ్య అయ్యి ఉండి సనాతన ధర్మం అని ఆ తమ్ముడు అంతా పోరాడుతుంటే ఈయన వచ్చేసి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అదే కదా! నేను కూడా అదే చెప్తున్నా. నేను కూడా సనాతన ధర్మానికే సపోర్ట్ చేస్తాను. నేను ఒక హిందూనే. నేను అందుకే మీకు ఇందాక కూడా ఏదైనా హిందూ టాపిక్ మాట్లాడండి నేను చెప్తానని. ఎందుకంటే నేను మనకి వీటి గురించి వద్దని వదిలేసాం.
సరే, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నా బాడీ నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకుంటానని అనే మహిళలు గుళ్ళకి వెళ్ళినప్పుడు, అంటే తిరుపతికో లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు ఎందుకు అలా వెళ్ళకుండా నీటుగా కట్టు బొట్టు వీటితో వెళ్తున్నారు ఎందుకు?
మరి అక్కడ రానివ్వరు కదా! ఎక్కడ దాకా ఎందుకు రీసెంట్‌గా అదే చెప్తున్నా.
అంటే అక్కడ కూడా అనొచ్చు కదా, మేము మా ఇష్టం వచ్చినట్టు వస్తామని.
రీసెంట్‌గా మొన్న మేము ఇక్కడ మన స్వర్ణగిరి ఇవన్నీ వెళ్ళాం. హెయిర్ ఇట్లా లీవ్ చేసుకుంటేనే వాళ్ళు జడేసుకుంటే లోపల పంపించారు మమ్మల్ని కూడా. అదే ఎందుకంటే మనకి తప్పదు. అక్కడ పద్ధతిగా వెళ్ళకపోతే అలౌ చెయ్యరు. అది కరెక్ట్ అది. ప్రతి చోట అలా అలా అంటే ఏసుకోండి. మీరు జీన్స్ ఏసుకోండి, టీ షర్ట్స్ ఏసుకోండి, అన్నీ ఏసుకోండి తప్పులేదు. వన్ పీస్ కూడా ఏసుకోండి. మేము కూడా ఏసుకుంటాం. ఎక్కడ అబద్ధం ఎందుకు? ఏదున్నా మనకంటూ ఒకటి ఉంది. అది మనం కాపాడుకోవాలి. మన ధర్మాన్ని మనం, మన సనాతన ధర్మం గాని, మన హిందుత్వాన్ని మనమే కదా! మనం బొట్టని, కట్టని ఉండాలి. ఇప్పుడు అన్ని చోట్ల ఇదే చుడిదార్ వేసుకుని వెళ్ళలేము. అన్ని చోట్ల ఇదే చీర కట్టుకుని వెళ్ళలేము. పబ్బుకి వెళ్ళినప్పుడు పబ్బు వేసుకుంటాము, గుడికి వెళ్ళినప్పుడు గుళ్ళో వేసుకునేది వేసుకుంటాం అట్లన్నమాట.
నాకు తెలిసి శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు అయితే లేదు. కానీ కొంచెం ఆయన ఏదో కోపంలో ఏదో అన్నాడు, ఒక మాట అన్నాడు, అదైతే రాంగ్.
అంటే ఇదంతా శివాజీ గారు అనడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే నిధి అగర్వాల్ గారికి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ వల్లే అన్నారు.
అండి.
ఆ రోజు నిధి అగర్వాల్ గారికి చిన్న ఇన్సిడెంట్ జరిగినట్టయితే ఆ సిచ్యువేషన్ ఏంటి అంటే వీళ్ళందరూ బయటికి వచ్చే వాళ్ళ అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
ఆమె మరీ అవును. అంతే కదా! మరి ఆవిడ డ్రెస్సింగ్ ఎలా ఉంది ఆ రోజు? చాలా వల్గర్‌గా ఉంది. అసలా కరెక్ట్ కాదది. అందుకే అన్నాడు ఆయన. దాంట్లో రాంగ్ ఏం లేదు.
అంటే ఇప్పుడు ఓవరాల్ గా మీరు ఏం చెప్తారు? నా బాడీ నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకుంటాను అనే వాళ్ళకి?
మీ బాడీలు, నా బాడీలు, ఆడవాళ్ళ బాడీలు, ఎవరి బాడీలు వాళ్ళకి ఇష్టమే. కానీ మనము ఒక చోటకెళ్ళామంటే ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, నాకు ఒక పాప ఉంది. ఇప్పుడు ఆ పాపకు 12 ఇయర్స్. ఆమెకి ఇప్పటి నుంచే నేను నేర్పిస్తున్నా. మనం గుడికెళ్తే ఎలా ఉండాలి, సినిమాకెళ్తే ఎలా ఉండాలని. అలాగా మన బాడీ గురించి మనమే చేసుకోవాలి ఏదైనా. మనం మళ్ళీ ఇలా ఎత్తి చూపించుకుంటే చూసే మగోడికి చీప్ అయిపోతాం, చులకనైపోతాం. ఆయన అన్న తప్పేం కాదు. ఎందుకంటే మనదంటూ మనకు ఉంది. మన ధర్మం కానీ, మన సనాతన ధర్మం, మన హిందుత్వం, మన అమ్మలు కానీ, మన అమ్మమ్మలు కానీ ఎలా ఉన్నారు? మరీ అంత లేకపోయినా ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఉండొచ్చు. మరీ అంత ఇప్పు తిరగడం అనేది రాంగ్ కదా!
ఇంకొకటి ఏంటంటే మా ఇష్టం వచ్చినట్టు బట్టలు మేము వేసుకుంటాం, మా డ్రెస్సింగ్ స్టైల్ మా ఇష్టం అన్నప్పుడు మరి రోడ్ల మీద ఎవరైనా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి కామెంట్ చేసినప్పుడు ఎందుకు మీరు అంత బాధపడ్డం అనేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
అంతే మరి. ఇప్పుడు అలా వేసుకుంటే అలాగే కామెంట్ చేస్తాడు. ఇప్పుడు నేను వేసుకున్నాను, చున్నీ వేసుకున్నా, పద్ధతిగా వేసుకున్నా. అరే ఆమె ఎవరో నీట్గా వెళ్తుందిరా పద్ధతిగా. ఇందాక కూడా నేను వెళ్ళినప్పుడు కూడా నాకు అంటే తప్పుగా అనుకోకండి, నాకు ఇట్లా స్కార్ఫ్ కట్టడం నచ్చదు. నేను ఆవిడెవరో మన అంటే మరీ అంత నాకు అంత సీన్ లేదు, ఆవిడలా కట్టుకుంటామాట రుద్రందేవిలాగా బండి మీద వెళ్ళేటప్పుడు మొహానికి స్కార్ఫ్. ఇద్దరు ముగ్గురు అన్నారు అక్క సూపర్, అక్క సూపర్ అని. అదే మనం వల్గర్గా ఉంటే సూపర్ అంటారా, కత్తిలా ఉంది ఎవర్రా ఇది అంటారు. ఎందుకు వచ్చింది? మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. అదైతే అది
అంటే శివాజీ గారు ఈ రోజు ఉమెన్ కమిషనర్ కి అటెండ్ అవ్వడం జరిగింది. శివాజీ గారు నా ఆత్మాభిమానమే చంపుకోను, అవసరమైతే నేను నాకు 30 ఎకరాల పొలం ఉంది, పొలం వ్యవసాయం చేసుకుంటూ బతుకుతానులే కానీ నా ఆత్మాభిమానం చంపుకోను అనేసి మాట్లాడారు.
ఆయన అసలు చంపుకోవాల్సిన పని లేదు. నేను ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి శివాజీ గారి టైమింగ్స్ అన్ని నాకు మూవీస్ ఇష్టము. ఇదే ప్లేస్లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను నేను శివన్న గురించి, బిగ్ బాస్ ఆయన సీజన్కి వెళ్ళినప్పుడు. అప్పుడు కూడా చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఆయన తప్పే మాట్లాడలేదు. ఆయన చాలా పద్ధతిగా మాట్లాడి, చాలా కరెక్ట్గా మాట్లాడి. మారాల్సింది మనం, మన నుంచే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. అందుకే నేనే చాలా వరకు మారిపోయాను ఈ మధ్యకాలంలో. ఎందుకంటే మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, మన పిల్లలకి మనం నేర్పుకోవాలి ఇప్పటి నుంచే. ఇంకెప్పుడు వాళ్ళు ఇదవుతారు, ఇది అలవాటు అవుతుంది వాళ్ళకి.
ఇంకొకటి అంటే ఏంటంటే మేడం, ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు నా డ్రెస్సింగ్ ఇవన్నీ మాట్లాడుతునేటప్పుడు ఆ శివాజీ గారు కొన్ని మాట్లాడడం అన్నారు కదా, అవి ఏమన్నారంటే చాలా మందిగా పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. చాలా మంది శివాజీ గారికి పాజిటివ్గానే ఉన్నారు, కానీ మహిళలు మొత్తం నెగిటివ్గానే వస్తున్నారు. ఎందుకు?
ఏమో వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో. సింగిల్ సింగిల్ మాట చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో, తిరగనివ్వండి. దానికి మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా ఉంటే మన వచ్చే జనరేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది, వాళ్ళ వల్ల ఇంకో జనరేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మొత్తం ఇప్పుకుని తిరుగుతుంటే ఇంకా వాళ్ళు ఇంకా చెడ్డీ కూడా వేసుకోరు, అలా తిరగాల్సి వస్తుంది ఆది మానవుల్లాగా. ఇంకా
ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఫస్ట్ మీ మగవాళ్ళ మైండ్ సెట్ మార్చుకోండి, మేము ఎలాంటి బట్టలు వేసుకుంటే మీకు
కరెక్టే, అది కూడా కరెక్టే. మగోడు అనేవాడు ప్రతి ఆడదాన్ని అలా చూడడం కూడా రాంగే. మరి అది కూడా కరెక్ట్. ఇప్పుడు డ్రెస్ వేసుకోవడం వల్ల కూడా రేపులు జరుగుతాయని కూడా చెప్పలేం. ఎందుకంటే వాడు తాగుంటాడు, తిరుగుతాడు, రోడ్డు మీద పోయి ఉంటాడు, కాదంటలేదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో మన ఆడవాళ్ళే అన్నీ చెయ్యాలి, మేమే సారీ మన కాదు మేమే నేర్పియాలి. ఒక మగోడికైనా ఒక ఆడపిల్లకైనా మేమే నేర్పియాలి. అరే ప్రతి వాళ్ళని అట్లా చూడొద్దురా, మన ఇదిరా, మన ధర్మం ఇదిరా, ఆడపిల్లని ఇట్లా చూడాలిరా అని చెప్పుకోవాలి మనమే. అది మనకు రానప్పుడు మనం ఏం చేయలేం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.